రామన్న సేవ్ తెలంగాణ. వెక్కి వెక్కి ఏడ్చిన మాజీ సర్పంచ్ రాధ. పంటలు ఎండుతుంటే గుండె తరకపోతున్నది. ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం నరకం చూపిస్తున్నది. సంతోషమంతా కళ్ళ ముందే చెదిరిపోతున్నది. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. రేవంత్ సర్కార్ తీరుపై విసుగెత్తిన ఆడబిడ్డ కంటతడి. సభలో కేటీఆర్ ఎదుట ప్లకార్డు పట్టుకుని ఆవేదన. నాకు తెలిసి ఈమెకేమన్నా మరి పైసలు రాలేదేమో. ఇది ఈ సర్పంచులు, మాజీ సర్పంచులు ఊర్లల్లో అప్పులు చేసి మరి ఊరికి సీసీ రోడ్లు ఏదో ఒక పనులు చేసిండ్రు. ఎందుకంటే తర్వాత వస్తాయిలే, మళ్ళీ మనం పెట్టిన తర్వాత తిరిగి వస్తాయి అని అనుకున్నారు. కానీ పాపం ఇప్పుడు అనేక మంది సర్పంచులకు కోట్లల్లో పైసలు రావాలి, రాలే. రాకపోయేసరికి ఒక్కొక్కరికి దుఃఖం వస్తుంది. కొంతమంది ఏమో ఆ ఏకంగా గ్రామ పంచాయతీలకు తాళాలు వేసి ఆ తాళాలు చేయి పట్టుకొని పోతాను. ఇక కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, మనం చూసినాం. ఇక ఇంకో కొంతమంది నిత్యము ఇదే సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు, ఎప్పుడు ఇస్తారు ఫండ్స్, ఎప్పుడు ఇస్తారు మేము చేసిన కాంట్రాక్ట్ సంబంధించిన డబ్బులు అని తిరుగుతున్నారు. మరి ఆ క్రమంలోనే బాధ దానికి వచ్చిందో లేదా నిజంగానే కేటీఆర్ని చూడగానే మాకు ఆ బాధ దానికి వచ్చిందో కానీ మొత్తానికైతే ఈ ఆడబిడ్డ వెక్కి వెక్కి ఏడ్చిన ఫోటోని అయితే ఇక్కడ క్యాప్చర్ చేసిండ్లు. సేవ్ తెలంగాణ రామన్న అని క్యాప్చర్ చేసిండ్లు. నిజానికి revanth reddy సర్కారు కూడా విసిగెత్తిస్తుంది ఆ ప్రజల్ని. అందుకరాని హామీలు ఇచ్చి ప్రజల్ని ప్రలోభపెట్టి తిరిగి ఆ అందుకరాని హామీల్లో కనీసం ఒకటో రెండో అన్న సక్రమంగా చేసి మనల్ని సంతోషపరచలేరు. కాబట్టి మరి ఆడబిడ్డ ఏడుపులో ఆమెకు నిజంగా ఏమైనా అప్పుల పాలైందా, మరి లేకపోతే నిజంగానే కేటీఆర్ కేసీఆర్ ఓడిపోయినందుకే బాధతోటి ఏడుస్తుందా అనేది ఆ తల్లికే తెలిసి ఉండాలి.